హాయ్ హలో అండి. పిల్లలు కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేసి ఇమ్మంటే నేను ఇలా ట్రై చేశాను. వీడియోస్లో చూసి నేను ఇంట్లో పరోటా ఉంటే ఈ విధంగా అయితే ట్రై చేశానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొనేసి దాంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, ఒక మీడియం సైజ్ టమాటా వేసి కరివేపాకు వేసేసి దానిపైన కొద్దిగా ఆయిల్ వేసేసానండి. ఈ ఆయిల్ బాగా కలిసే విధంగా కొంచెం వేపుకున్నాను. ఈ ఆనియన్స్ టమాటా అనేది పచ్చివాసన పోయి మంచిగా ఇదైన తర్వాత దాంట్లోకి మనం తగినంతటువంటి హోల్ గరం మసాలా వేసేసాను.
హోల్ గరం మసాలా వేసాక ముందుగా మనం కాల్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి పరోటా అనేది వేస్తున్నాను. లేకపోతే మీరు మిక్సీలో అయినా వేసుకొని మంచిగా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. దాంట్లో దానికి తగ్గట్టు ఎగ్స్ అయితే ఒక 3 వేస్తున్నానండి నేను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలి. మంచిగా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుతున్నప్పుడు స్మెల్ అయితే ఆ కరివేపాకు మంచిగా గుమగుమలాడిపోతుంది. సూపర్ టేస్ట్ అండి. పిల్లలైతే ఏం చేస్తున్నావు మమ్మీ, మంచి స్మెల్ వస్తుంది అనేసి హాల్లో నుంచి అడుగుతూ ఉన్నారు. సరే రా ఒక నిమిషం ఉండండి రా చేస్తున్నాను అనేసి ఆదరబాదరా చేసేసానండి. దాంట్లోనే కొద్దిగా సేర్వా లేకపోయినా టేస్ట్ బాగుంటుంది, కానీ కొద్దిగా సేర్వా వేసుకున్నారంటే కొద్దిగా బాగుంటుంది. ఇంకా మంచిగా కలిపేసుకోవాలండి. నేను నాకు స్ట్రీట్ స్టైల్లో కావాలనేసి నేను కూడా గ్లాస్ తీసుకొని ఇలా తప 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 బాదేశాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మీరు కూడా ఇంట్లో పరోటా ఎప్పుడైనా తెచ్చినప్పుడు కాల్చుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్ట్, టేస్ట్ అయితే వేరే లెవెల్. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము ముందుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లల దగ్గరికి అయితే తీసుకొచ్చేసి నేను మా పిల్లలు కలిసి అయితే తింటున్నాను. మా పిల్లల ఎక్స్ప్రెషన్ చూడండి, సూపర్ అంట సూపరు. ఇంకా మా వాళ్ళు చదువు కూడా పక్కన పెట్టేశారండి.